నమస్కారం. నా పేరు పారేపల్లి నరేష్, మండల టీడీపీ అధ్యక్షులు, పోలవరం నియోజకవర్గం. ఈరోజు నేను మాట్లాడేటటువంటి విషయం ఏంటంటే, ఫీజు విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంటు లేదా స్కాలర్షిప్స్ సంబంధించిన అంశం మీద నేను మాట్లాడదలుచుకున్నాను. మనల్ని ఐదు సంవత్సరాలు దుర్మార్గంగా సైకోగా పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు అంటే ఐదో తేదీన విద్యార్థుల మీద, వారి యొక్క భవిష్యత్తు మీద ఏదో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఒక దొంగ పోరుబాట అనే కార్యక్రమం పెట్టాడు. నీ యొక్క మోసం అందరికీ తెలుసు కాబట్టే నీ యొక్క డబల్ డిజిట్కి నిన్ను ప్రజలు పరిమితం చేశారు. నువ్వు ఇట్లాంటి కుట్రపూరితం మోసపూరితమైన చేస్తే సింగిల్ డిజిట్కే నువ్వు వెళ్ళిపోతావు, అది గుర్తుంచుకోవాలి. ప్రజలందరికీ కూడా తెలుసు. ఒకసారి నేను కొంచెం దాన్ని వివరంగా వివరిస్తున్నాను. స్కాలర్షిప్స్ అనేది ఈ దేశంలో మొట్టమొదటిసారిగా, అంటే నాకున్న అవగాహన ప్రకారం విద్యార్థి పేద విద్యార్థులకు అందించినటువంటి గొప్ప వ్యక్తి ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. తర్వాత ఇక్కడ మన అన్న తారక రామారావు గారు మన ఆంధ్రప్రదేశ్లో ఆ వ్యవస్థను బలోపేతం చేసి బడుగు బలహీన వర్గాల వారు, ఎస్సీ ఎస్టీ అందరూ పేదవారు చదువుకోవాలని దాన్ని బలంగా ప్రజల్లో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాల్ని అందిపుచ్చుకొని మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆ స్కాలర్షిప్స్ని పెంచి పేద ప్రజలందరూ చదువుకోవాలనే ఉద్దేశంతో స్కాలర్షిప్ని పెంచడం జరిగింది. స్కాలర్షిప్స్ అనేవి పాత సిస్టమ్, వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, వీళ్ళందరికీ కూడా అవగాహన ఉంటుంది. స్కాలర్షిప్స్ అనేది ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే, ప్రభుత్వం రిలీజ్ చేసేటటువంటి అమౌంట్ ఆ కాలేజీ యొక్క యాజమాన్యం అంటే ప్రిన్సిపాల్ గారి అకౌంట్లో పడుతుంది. రెండోది చదువుకునేటటువంటి స్టూడెంట్ అకౌంట్లో పడుద్ది. అంటే ఇద్దరు అకౌంట్లో పడుద్దండి. ప్రిన్సిపాల్ అకౌంట్లో ఎంత పడుద్ది అంటే ఆ కోర్సుని బట్టి ఎంపీసీ, బైపీసీ, సిఈసీ అయితే ఒకలాగా, డిగ్రీలో బీఎస్సీ, బీకామ్లో అయితే ఒకలాగా, పీజీల్లో వాళ్ళ కోర్సుని బట్టి ఒకలా పడుతూ ఉంటుంది. సో ప్రిన్సిపాల్కి పడినటువంటి అమౌంట్ యావరేజ్ సుమారు పద్నాలుగు నుంచి పదిహేను వేలు ఉంటుందండి. అది కాలేజీ యొక్క ప్రిన్సిపాల్ అకౌంట్లో పడిన తర్వాత కాలేజీకి స్టూడెంట్ చెల్లించవలసిన అమౌంట్ అమౌంట్ ఎంత ఉంటుందంటే, స్టూడెంట్ అకౌంట్లో ఐదు వేలు పడితే ఆ ఐదు వేల్లో ఒక రెండు వేలు లేదా మూడు వేలు కాలేజీకి చెల్లించవలసి ఉంటుంది. అంటే సుమారు ఒక స్టూడెంట్ యొక్క ఫీజు వచ్చేసరికి పద్దెనిమిది వేలు లేదా పంతొమ్మిది వేలు ఉంటుందండి. ఇది సహజంగా స్కాలర్షిప్స్ పరంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కానీ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను, తల్లిదండ్రులను, విద్యార్థుల్ని మోసం చేసేలాగా ఒక ప్రణాళిక రూపొందించి స్కాలర్షిప్స్ అనేది అంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది నేను నేరుగా తల్లి ఖాతాలో వేస్తున్నాను. ఆ తల్లి అకౌంట్లో పడిన తర్వాత ఆ డబ్బును తీసుకెళ్ళి కాలేజీ వారికి చెల్లి చెల్లిస్తే సరిపోతుందని ఒక విషయాన్ని మనందరికీ గ్లోబల్ బ్యాడ్ ప్రచారం చేశాడు. ఎంతని చెప్పాడండి? తల్లి అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేస్తాను, మళ్ళీ ఇంకొక పన్నెండు నుంచి పదమూడు వేలు అంటే ముప్పై మూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేస్తాను. ఆ ముప్పై మూడు వేలు నాలుగు దఫాలుగా వేస్తే అది మీ అకౌంట్లో పడిన తర్వాత కాలేజీ యాజమాన్యానికి చెల్లించాలని చెప్పడం జరిగింది. అయ్యా జగన్, నువ్వు ఏనాడు నువ్వు పరిపాలించిన ఐదు సంవత్సరాల్లో కూడా నువ్వు నాలుగు దఫాలుగా ఏ రోజు కూడా నువ్వు అకౌంట్లో తల్లిదండ్రులకి వేయలేదు. నువ్వు రెండు నుంచి మూడు సార్లు మాత్రమే ముప్పై నాలుగు వేలు అన్నవాడివి, కేవలం పన్నెండు వేలు పదమూడు వేలు మాత్రమే వేయటం జరిగింది. ఎప్పుడైతే నువ్వు తల్లి తల్లి అకౌంట్లో ఎక్కువ మొత్తం ముప్పై నాలుగు వేలు వేస్తానన్నావో, ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం వాళ్ళు నిజంగా ఎక్కువ డబ్బు వచ్చేస్తానే స్టూడెంట్ యొక్క ఫీజు పన్నెండు వేలు పదమూడు వేలు మాత్రమే తీసుకునే వాళ్ళు నువ్వు చెప్పినటువంటి అబద్ధపు ప్రకటనతో ఫీజుని డిగ్రీ అయితే ముప్పై ముప్పై ఐదు వేలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే నువ్వు అనుకున్నటువంటి అమౌంట్ని సక్రమంగా వేయకపోవడం వల్ల ఫైనల్ ఇయర్ చదివి ఇంజనీరింగ్ కానీ డిగ్రీ కానీ ఇంటర్మీడియట్ కానీ చదివి ఎవరన్నా ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుంటే సర్టిఫికెట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి యాజమాన్యం. ఎందుకంటే యాజమాన్యం వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్టాఫ్కి జీతాలు ఇవ్వాలి కాబట్టి ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు పిల్లలు సర్టిఫికెట్ లేనప్పుడు వాళ్ళు ఆపడం జరిగింది. అప్పుడు తల్లిదండ్రులు నీ యొక్క మోసపు ప్రకటనలు మోసపోయి తెలుసుకొని వాళ్ళ యొక్క పొలాలు లేదా బంగారమో వాళ్ళకున్న తనఖా పెట్టి ఆ కాలేజీ యాజమాన్యం వారికి ఫీజులు కట్టి ఆ టీసీ సర్టిఫికెట్స్ తెచ్చుకొని ఉద్యోగాలకు పంపించిన సంగతి అందరికీ తెలుసు. నీ యొక్క ఐదు సంవత్సరాల దుర్మార్గ పరిపాలనలో వాస్తవాన్ని అందరూ గ్రహించండి. తల్లిదండ్రులకి అకౌంట్లో వేస్తానని చెప్పి చాలా మోసం చేశావు. మళ్ళీ నువ్వు వేస్తానని చెప్పింది బటన్ నొక్కుతావు, అకౌంట్లో పడవు. ఒక తల్లో లేదా తండ్రో బ్యాంక్ వచ్చి వేరే ఊరి నుంచో మళ్ళీ పొలం పనులు మానుకొని బ్యాంక్ వచ్చి పొద్దున్న సాయంత్రం వరకు ఆ అకౌంట్ దగ్గర చూసుకుంటే రోజుకి కూలి పని నాలుగు పని పాపం వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు పోయేది. అంటే నువ్వు డబ్బు వేయకపోగా మళ్ళీ వాళ్ళ జీవనోపాధిని కూడా నువ్వు పోగొట్టావు. కాబట్టి ప్రజలందరూ నీ మోసాన్ని తెలుసుకొనే నీకు డబల్ డిజిట్ సీట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు నువ్వు ఫీజుల కోసం పోరుబాటని పెడుతున్నావు. పోరుబాటని కాదు బాబు, నువ్వు ముందు నీ పార్టీలో అందరూ వలసబాట పడుతున్నారు. నువ్వు ముందు అక్కడెక్కడి నుంచో వచ్చి నీ పార్టీలో వలసబాట పడుతున్నటువంటి వాళ్ళని చెక్ చేసుకో. రెండోది ఇంకో పాయింట్, నువ్వు కూడా కొంచెం మరి మైండ్ సరిగ్గా పనిచేస్తుందో మాకైతే తెలియదు, కానీ నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు ఫీజు రీయింబర్స్మెంట్ ఉంది పీజీ విద్యార్థులకి, అంటే ఎంబీఏ కానీ ఎంసీఏ లేదా ఎంకామ్ ఎంఏ ఎక్కడన్నా ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తే చదువుకుంటే వాళ్ళకు కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఉండేది రెండు వేల పంతొమ్మిది ముందు. నీ గుండెల మీద చేసుకొని చెప్పు, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద విద్యార్థి యూనివర్సిటీలో కాకుండా ఏదైనా బయట కాలేజీలో సీట్ వస్తే ఆ సీటుకి డబ్బులు నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ తీసేస్తే కట్టుకున్న కట్టుకోగలిగే స్తోమత ఉన్నటువంటి బిడ్డలు చదువుకున్నారు. స్తోమత లేని బిడ్డలు చదువు మానేసి వాళ్ళ యొక్క భవిష్యత్తుని దెబ్బతీసింది కూడా ఈ సైకో జగన్ అనే విషయం మీరందరూ గ్రహించాలి. అలాగే ఇప్పుడు ఇండస్ట్రీస్ వస్తున్నాయి, విద్యా వ్యవస్థ లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో బాగుంది. ఇవన్నీ కూడా చూసుకొని అటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి యొక్క సంపూర్ణ సహాయ సహకారంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, విద్యార్థుల భవిష్యత్తు బాగుందనే ఉద్దేశంతో ప్రజల్ని డైవర్ట్ చేయాలని నువ్వు ఫీజు రీయింబర్స్మెంట్ పోర్ అనేది పెడుతున్నావు. ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పారు. ఇలాంటి ప్రయత్నాలు మానుకొని ముందు నీ పార్టీని నువ్వు కాపాడుకో, లేదంటే కనుక ఇందాక చెప్పినట్లే నువ్వు సింగిల్ డిజిట్కే పరిమితం అవుతావని ఈ సందర్భంగా మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. ఒకటే, ప్రజలందరూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వల్ల సాధ్యమవుతున్న ఉద్దేశంతో మంచి మెజార్టీ ఇచ్చారు. అదే నమ్మకంతో వాళ్ళు ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ చక్కటి పరిపాలన చేస్తున్నారు. ఇచ్చినటువంటి అన్ని పథకాలు కూడా అమలు చేస్తారు. ఈ విషయంపై మళ్ళీ ఇంకోసారి మనం డిస్కస్ చేయాలి. ఖచ్చితంగా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ గురించి చదువుకునే ప్రతి విద్యార్థి వాళ్ళకి అవగాహన ఉంది కాబట్టి ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ లేకపోతే విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి అనేక మంచి నిర్ణయాలు తీసుకునేటటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజల యొక్క దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కూటమి, జై జై కూటమి.